ఇటీవల కాలంలో వైసీపీ కార్యకర్త బాలకృష్ణారెడ్డికి చెందిన భవనాన్ని బాలాజీ నగర్లో కూల్చివేయటాన్ని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తప్పుపట్టారు. బాధితుడికి భరోసా ఇచ్చారు. Y S R party state legal cell సేవలు వినియోగించుకుని న్యాయ పోరాటం సాగించాలని, చట్టపరంగా ఎలా ఎదుర్కోవాలో సూచనలు తీసుకోవాలని బాధితుడు బాలకృష్ణారెడ్డికి జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. వైసీపీ కార్యకర్తలపై రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ప్రస్తుత Y C P incharge Parvathareddy Chandrasekhar Reddy trend మార్చారు. గత ఇన్ఛార్జ్ పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్లా కాకుండా కార్యకర్తలకు అండగా నిలుస్తున్నారు. కార్యకర్తలను హక్కున చేర్చుకుని సమస్యలపై స్పందించి ముందుకు సాగుతున్నారు. ఈ నేపథ్యంలోనే టీడీపీ నేతల అరాచకాలకు బలవుతున్న కార్యకర్తలకు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కొండంత అండగా మారాడని చెప్పుకోవచ్చు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో బాలాజీనగర్ ప్రాంతంలో బాలకృష్ణారెడ్డి అనే వైసీపీ కార్యకర్త గత ఎన్నికల్లో వైసీపీకి గట్టిగా సపోర్ట్ చేశాడన్న ఉద్దేశంతో చుట్టుపక్కల ఇళ్ల జోలికి వెళ్లకుండా కేవలం బాలకృష్ణారెడ్డి ఇంటిని కూల్చివేసిన సంగతి తెలిసిందే. ఈ సంఘటనపై చంద్రశేఖర్ రెడ్డితో పాటు జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి స్పందించారు. బాధితుడికి మద్దతు పలికారు. న్యాయపరమైన సహాయాన్ని అందించారు. అంతటితో ఆగకుండా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఈ విషయాన్ని నేరుగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లి బాధితుడికి భరోసానిప్పించారు. ఇలా కార్యకర్తలకు అండగా నిలబడితే పార్టీలో అధికారం ఉన్నా లేకున్నా, ప్రతిపక్షంలో ఉన్నా నిలబడి కలబడి పోరాటానికి సిద్ధమయ్యే కార్యకర్తలు వస్తారన్నదే వైసీపీ కార్యకర్తల అభిప్రాయంగా ఉంది. చూద్దాం రాబోయే రోజుల్లో చంద్రశేఖర్ రెడ్డి వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయో.